గత 10 సంవత్సరాల నుంచి హిందూ మాదిగల అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసి నేను ఒక్కడినే శతవిధాలుగా కష్టపడుతూ ఉన్నాను. మీ అందరూ కూడా ఈ యొక్క చిన్న వీడియోని కాస్త ఓపికగా వివరంగా చూడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. దయచేసి నా ఆవేదనను అర్థం చేసుకోండి. 26/2/2025 జరగబోయే ఈ శివరాత్రికి ఆ క్రైస్తవులే ఇద్దరు పూనుకొని కొంతమందిని ఏర్పాటు చేసుకొని నన్ను ఇబ్బంది పెడుతూ చంపుతానని బెదిరిస్తూ తాండవ భద్రకాళి అమ్మవారి విగ్రహాన్ని తీయకపోతే ఊరుకోమని చెప్పేసి నన్ను బాగా ఒత్తిడి చేస్తున్నారు. ఇక్కడ హిందూ మాదిగల అన్నదాన సత్రం హిందువులకు మాత్రమే, క్రైస్తవులకి అన్య మతస్థులకు ఇస్తే ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ క్రైస్తవులకు ఈ యొక్క భూమిని అప్పచెప్తున్న రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీరామ్, నా పేరు బివి విఘ్నేశ్వర స్వామి. నేను హిందూ మాదిగల అన్నదాన సత్రం వ్యవస్థాపకుడును. అయ్యా, గత 10 సంవత్సరాల నుంచి హిందూ మాదిగల అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసి నేను ఒక్కడినే శతవిధాలుగా కష్టపడుతూ ఉన్నాను. ఓ హిందూ బంధువులారా, హిందూ సమస్త సమాజాన్ని కాపాడే పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలయ్యా. మీ అందరూ కూడా ఈ యొక్క చిన్న వీడియోని కాస్త ఓపికగా వివరంగా చూడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. దయచేసి నా ఆవేదనను అర్థం చేసుకోండి. ఇక్కడ హిందూ మాదిగల అన్నదాన సత్రం ఏర్పాటు చేసి 10 ఏళ్ళు అవుతుంది. ఈ 10 ఏళ్ల నుంచి ఇక్కడ ఉన్న ఎంతోమంది మాదిగలను కలవటం జరిగింది. ఆ కలిసిన సందర్భంలో ఒక్క మాదిగ కూడా సరైన సమాధానం కానీ సరైన రీతిలో కూడా నాకు సమాధానం చెప్పకుండా, నేను పహరీ కూడా కడుతున్నాను, నిర్మాణం చేస్తున్నాను, ఒక్క సిమెంట్ కట్టిమన్నా కానీ మేము క్రైస్తవం అంటూ హేళన చేస్తూ, నువ్వు బొట్టు పెట్టుకుంటే మా ఇళ్ళకి రావద్దని, నువ్వు హిందువు అని ఎంతో హేళన చేస్తూ, హిందూ మాదిగల అన్నదాన సత్రం ఏంటి, నువ్వు మాదిగల అన్నదాన సత్రం పెట్టొచ్చు కదా అని చెప్పేసి నన్ను అగౌరవపరుస్తున్నా చాలామంది కూడా నన్ను ఇబ్బంది పెట్టి ఉన్నారు. అలా ఇబ్బందులు పడుతూ పడుతూ వస్తున్నాను. 2019 12వ తారీఖు 12వ నెలలో ఇక్కడ భూపూజ కార్యక్రమానికి స్వామి శివస్వామి గారిని, శ్రీ శ్రీ శివస్వామి గారిని ఆహ్వానించి వారి ఆశీస్సులు తీసుకొని ఇక్కడ భూపూజ కార్యక్రమం ఏర్పాటు చేశాం. శివస్వామి గారు ఇక్కడ భూపూజ కార్యక్రమం చేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ భూపూజ కార్యక్రమం జరిగింది. శివస్వామి గారి భూపూజ కార్యక్రమం ఇక్కడ జరిగింది. అయ్యా, శివస్వామి గారి అంత పెద్దవాళ్ళే ఇక్కడ వచ్చి ఉండి మాదిగల పట్ల ఉన్న, హిందూ మాదిగల పట్ల ఉన్న గౌరవం, ప్రేమతో శివస్వామి గారు ఆహ్వానించంగా వచ్చారు. వచ్చి వారు వెంటనే ఆ భూపూజ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఉన్నారు. అయ్యా, ఇప్పుడు ప్రస్తుతం సమస్య ఏమిటంటే ఇక్కడ ఉన్న దళిత క్రైస్తవులు అనగా అట్లూరు విజయ్ కుమార్ గారు, ఈయన ఎన్నో దళితుల్ని, దళిత క్రైస్తవుల్ని ఎస్సీ హోదాలో చేర్చాలని చెప్పేసి అక్టోబర్ నెల 2023లో ప్రోగ్రాం చేశారు, 18వ తారీఖు. ఈయన ఎన్నో సందర్భాల్లో ఇట్లాంటివి చాలా కార్యక్రమాలు చేశారు. దళిత క్రైస్తవులను ఎస్సీ హోదా కల్పించాలని క్రైస్తవుల కోసమే పాటుపడే ఈ అట్లూరు విజయ్ కుమార్ గారు, అదేవిధంగా జహానవి గారు, ఏమో పాస్టర్ గారైనా ఈ మానుకొండ జాహ్నవి గారు, వీళ్ళిద్దరూ కూడా కలిసి ఈ యొక్క భూమిని ఆక్రమించి కొంతమందిలో క్రైస్తవులను కూడా ఇక్కడ కమిటీ వెయ్యాలని చెప్పేసి డిమాండ్ చేసి నాపై ఒత్తిడి చేసి క్రైస్తవులను ఎందుకు చేర్చుకోవని చెప్పేసి నన్ను బాగా ఇబ్బంది పెట్టి వీళ్ళిద్దరూ చాలా చాలా మానసికంగా చంపి అనేకమైన మాటలు అంటూ మనువాదులకి సపోర్ట్ చేస్తామని, ఆర్ఎస్ఎస్కి వారసుడు అని ఎన్నెన్నో మాటలు అన్నారు. కానీ నాకు కావాల్సింది హిందూ మాదిగల అన్నదాన సత్రం డెవలప్మెంట్ కోసం. నాకు హిందువులారా మీ అందరూ కూడా నా బంధువులేనని నేను వేడుకుంటా ఉన్నాను. వీళ్ళంతా కూడా ఈ యొక్క శివరాత్రికి ప్రతి సంవత్సరం 5,000 నుండి 10,000 లోపు అన్నదాన కార్యక్రమం చేస్తాను. నేను ఎంతోమందిని అందరినీ ప్రతి ఒక్కరిని సందా రూపంలో అన్నదాన కార్యక్రమాన్ని సందా రూపంలో అడిగి ఇక్కడ ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేస్తాను. ఈ సంవత్సరం ఈ శివరాత్రికి, ఈ మహాశివరాత్రికి 26/2/2025 జరగబోయే ఈ శివరాత్రికి ఆ క్రైస్తవులే ఇద్దరు పూనుకొని కొంతమందిని ఏర్పాటు చేసుకొని నన్ను ఇబ్బంది పెడుతూ చంపుతానని బెదిరిస్తూ ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని, ఇక్కడ అమ్మవారు తాండవ భద్రకాళి అమ్మవారు ఉన్నారు. తాండవ భద్రకాళి అమ్మవారి విగ్రహాన్ని తీయకపోతే ఊరుకోమని చెప్పేసి నన్ను బాగా ఒత్తిడి చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అన్నదాన సత్రానికి క్రైస్తవులని కమిటీగా వేసుకోవాలని చెప్పేసి ఒత్తిడి చేస్తే నేను హిందువులు మాత్రమే ఇక్కడ ఏర్పాటు చేస్తానంటే వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళకై వాళ్ళు సపరేట్గా కమిటీలు వేసుకొని వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళే ప్రెసిడెంట్గా ఎన్నుకొని ఈసారి మేము చేస్తామని చెప్పేసి చదలవాడ అరవింద్ బాబు గారి సహకారంతో నేపథ్యంలో నన్ను బయటికి నెట్టేసి ఇక్కడ తాళం వేసి నన్ను ఇబ్బంది పెట్టారు. ఈసారి వాళ్ళే చేస్తారని చెప్పేసి నేను అయ్యా అక్కడున్న ఆ పరమశివుని యొక్క ప్రాంతం అంతా పవిత్రతకు ప్రతిష్టకు ఆటంకం కలిగిద్ది క్రైస్తవులను ఇక్కడ తెస్తే అని చెప్పేసి నేను నర్సరావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారిని కలిసి ఆ మాట అంటే ఆయన వాళ్ళకి వాళ్ళు స్వతహాగా క్రైస్తవులే కానీ హిందూ సర్టిఫికేట్లు ఉంటాయని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. అయ్యా హిందూ సర్టిఫికేట్లు ఉన్నా కానీ హిందూ మతాచారాలు పాటించాలి, దయచేసి వాళ్ళు అలాంటి వాళ్ళకి సహకరించొద్దయ్యా అని నేను ప్రాధేయపడ్డా. అసలు నువ్వు ఎవడివి, ఏ ఊరు మీది, ఇక్కడికి వచ్చి ఏంటి నీవు సత్రం ఏర్పాటు చేసేది, నీ దిక్కున్నవాడు చెప్పు అని చెప్పేసి ఆయన కొన్ని నోటుకొచ్చినట్లుగా ఆయన కొన్ని మాటలు మాట్లాడాడు. అదంతా పరమేశ్వరుడు చూసుకుంటాడు కాబట్టి అయ్యా హిందూ బంధువులారా, మీరంతా కూడా నాకు చేయాల్సిన సహాయం ఒక్కటే, ఇక్కడ క్రైస్తవులకు ఈ యొక్క భూమిని అప్పచెప్తున్న రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఎవరైతే హిందువులు వస్తారో, సనాతన ధర్మం కాపాడతారో వాళ్ళందరికీ ఇక్కడ ఆహ్వానం హిందూ మాదిగల అన్నదాన సత్రంలో. ఇక్కడ హిందూ మాదిగల అన్నదాన సత్రం హిందువులకు మాత్రమే, క్రైస్తవులకి అన్య మతస్థులకు ఇస్తే ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు జరుగుతాయి. నేను హిందూ మాదిగల అన్నదాన సత్రంలో అరుంధతి వశిష్ఠ మహర్షి కళ్యాణ వేదిక ఏర్పాటు చేసి ఇక్కడ హిందూ వివాహ చట్టం 1955 ప్రకారం పెళ్లిళ్ళు చేద్దామని చెప్పేసి నేను ఎన్నో సందర్భాల్లో ప్రకటనలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ వారు క్రైస్తవుల్ని హిందూ మ్యారేజ్, హిందూ వివాహం ఎలా చేసుకోవాలని చెప్పేసి నన్ను నువ్వు ఎలా పడితే అలా మాట్లాడుతూ అగౌరవపరుస్తూ ఉన్న కార్యక్రమాలు వాళ్ళు ఎన్నో చేస్తున్నారు. అయినా కానీ నేను ఓర్చుకొని నేను ఈ కార్యక్రమాలు చేసుకోవాలన్నది నీ దిక్కున్నవాడు చెప్పు అని చెప్పేసి ఆయన నోటుకొచ్చినట్లుగా ఆయన కొన్ని మాటలు మాట్లాడాడు. అదంతా పరమేశ్వరుడు చూసుకుంటాడు. కాబట్టి అయ్యా హిందూ బంధువులారా, మీరంతా కూడా నాకు చేయాల్సిన సహాయం ఒక్కటే. ఇక్కడ క్రైస్తవులకు ఈ యొక్క భూమిని అప్పచెప్తున్న రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఎవరైతే హిందువులు వస్తారో, సనాతన ధర్మం కాపాడతారో వాళ్ళందరికీ ఇక్కడ ఆహ్వానం హిందూ మాదిగల అన్నదాన సత్రంలో. ఇక్కడ హిందూ మాదిగల అన్నదాన సత్రం హిందువులకు మాత్రమే, క్రైస్తవులకి అన్య మతస్థులకు ఇస్తే ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు జరుగుతాయి. నేను హిందూ మాదిగల అన్నదాన సత్రంలో అరుంధతి వశిష్ఠ మహర్షి కళ్యాణ వేదిక ఏర్పాటు చేసి ఇక్కడ హిందూ వివాహ చట్టం 1955 ప్రకారం పెళ్లిళ్ళు చేద్దామని చెప్పేసి నేను ఎన్నో సందర్భాల్లో ప్రకటనలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ వారు క్రైస్తవుల్ని హిందూ మ్యారేజ్, హిందూ వివాహం ఎలా చేసుకోవాలని చెప్పేసి నన్ను నువ్వు ఎలా పడితే అలా మాట్లాడుతూ అగౌరవపరుస్తూ ఉన్న కార్యక్రమాలు వాళ్ళు ఎన్నో చేస్తున్నారు. అయినా కానీ నేను ఓర్చుకొని నేను ఈ కార్యక్రమాలు చేసుకోవాలన్న క్రమంలో నన్ను చాలా మానసికంగా ఇబ్బంది పెట్టి తప్పుడు కేసులు పెట్టిస్తాం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అని చెప్పేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా నాకు సహకరించాల్సిందిగా పేరు పేరున హిందూ సంస్థలు, హిందూ గురువులు అందరూ కూడా నేను విన్నపించుకుంటూ ఈ యొక్క 50 సెంట్ల భూమిని హిందూ మాదిగల అన్నదాన సత్రాన్ని క్రైస్తవులకు లేకుండా అట్లూరి విజయ్ కుమారు, మానుకొండ జాహ్నవి గారు వాళ్ళిద్దరూ కబ్జా చేసి వాళ్ళకు తోడుగా కొండపోవు సునీల్ రాజు గారు, అదేవిధంగా చింతరాల బాలు గారు, అదేవిధంగా కొంతమంది కూడా ఇంకా కొంతమంది వాళ్ళు పేర్లు రావట్లేదు, సుధాకర్ అని ఇంకా చాలామంది ఉన్నారు, పొందుగల ఏదో పేర్లు ఉన్నవి, అవన్నీ కూడా నాకు గుర్తులేవు. వాళ్ళందరూ కలిసి కూడా ఏదో బెదిరిస్తూ ఉన్నారు, హిందువులోని ఇంకా ఇబ్బందులు పెడతానే ఉన్నారు. నేను హిందూ మతంలో ఉంటూ క్రైస్తవం నుంచి అంటరాంతనం అస్పృశ్యత అనుభవిస్తున్నాను, ఇట్లు కులహంకారం నుంచి అంటరాంతనం అస్పృశ్యత అనుభవిస్తున్నాను. కాబట్టి దయచేసి హిందువులందరూ కూడా దయచేసి ఈ భూ కబ్జాను ఆపి ఎవరైతే ఆ యొక్క భూ కబ్జాదారులకు సహకరిస్తున్నారో వాళ్ళకు వెంటనే బుద్ధి చెప్పి మీరు ఈ హిందూ మాదిగల అన్నదాన సత్రం హిందువులకి మాత్రమే ఉండాలని, క్రైస్తవులు రాకూడదని మీరు నాకు సహకరించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీ అందరిని పేరు పేరున హృదయపూర్వకంగా అందరం వేడుకుంటున్నానయ్యా. మీరు దయచేసి ఈ క్రైస్తవులను ఈ యొక్క అన్నదాన సత్రాన్ని ఆక్యుపై చేసి, ఈ క్రైస్తవులు అన్నదాన సత్రాన్ని ఆక్యుపై చేసి బోర్డు మారుస్తారు. హిందూ మాదిగల అన్నదాన సత్రం మార్చేసి అమ్మ ఫౌండేషన్ అనే అట్లూరు విజయ్ కుమార్ ఇక్కడ నరసరావుపేటలో ఏర్పాటు చేశాడు. ఆయన అమ్మ ఫౌండేషన్కి ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ కొన్ని క్రైస్తవ సంఘాలకి ఆసరా కల్పించి నైట్ల పూట ప్రార్థనలు అనేకమైన కార్యక్రమాలు చేయటానికి వీళ్ళు ఇక్కడ ఒక హిందూ మాదిగల అన్నదాన సత్రాన్ని కబ్జా చేయడానికి పూనుకున్నారు. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఇక్కడ హిందువులకి ఎలాంటి అన్యాయం జరగకుండా చూడాలని చెప్పేసి హిందూ బంధువులందరికీ కూడా ఈ ఇంటిలోనే కులము, ఇంటి బయట హిందువులందరూ బంధువులు అని చెప్పేసి ఎంతోమంది సనాతన ధర్మం కాపాడే పెద్దలందరూ కూడా ఎన్నోసార్లు చెప్పిన మాటలు నా చెవుల్లో మారుమోగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భూ కబ్జాని, హిందూ మాదిగల అన్నదాన సత్రాన్ని కబ్జా చేసే వారిని వారికి బుద్ధి చెప్పి, వారికి సపోర్ట్ చేస్తున్న రాజకీయ నాయకులు బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా హిందూ బంధువులందరికీ, హిందూ సనాతన ధర్మం కాపాడే సంస్థలకు, సంఘాలకు, అదేవిధంగా గురువులకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, అయ్యా దయచేసి హిందూ మాదిగల అన్నదాన సత్రాన్ని కబ్జా చేస్తున్న క్రైస్తవుల నుంచి కాపాడాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో విన్నపి. ఇది నా ఫోన్ నెంబర్లు. ఇక్కడ మొదలుకొని ఇది బోర్డు, ఇది అన్నదాన సత్రం ప్రహరీ గోడ. ఇది సుమారు 88 అడుగుల వెడల్పుతో కలిగిన గోడ, ప్రహరీ గోడ. కోటప్పకొండలో ఉన్న హిందూ మాదిగల అన్నదాన సత్రం ఇది. ఇంతవరకు హద్దు. వ్యవస్థాపకులు మహావిఘ్నేశ్వర స్వామి నా పేరే. హిందూ మాదిగల అన్నదాన సత్రం కోటప్పకొండలో ఉన్నది. ఈ యొక్క పక్కనే కుమ్మర్ల సత్రం, హిందూ మాదిగల అన్నదాన సత్రం, అటువైపు ఏకలవ్యుల సత్రం. సత్రం పక్కగా 250 అడుగుల పొడవు ప్రహరీ గోడ. సత్రం లాన్ వైపు హిందూ మాదిగల అన్నదాన సత్రం నందు లోన వైపు తాండవ భద్రకాళి అమ్మవారు విగ్రహం, అదేవిధంగా లోన వైపు ఇదంతా 50 సెంట్లు సుమారు ఈ భూమి కలదు.